నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు ఒక ఆ, మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీని మీ ముందుకి తీసుకొచ్చామండి. అయితే మన Dream House Associates కస్టమర్స్ అందరికీ తెలియజేసేది ఏమంటే, మనము ఈ రోజు నుంచి మన Dream హౌస్లో bank ఆక్షన్స్తో పాటు ఆ, పొలాలు, ఆ, మనకి అగ్రికల్చర్, నాన్ అగ్రికల్చర్ lands చాలా ఎక్కువ మంది కస్టమర్స్ మనల్ని అడుగుతూ ఉన్నారు. సో అందుకని నార్మల్ realestate లో ఇక వేరే వేరే అన్నీ కాకుండా ఓన్లీ పొలాలు and agriculture lands, non agriculture ల్యాండ్స్కి సంబంధించి ఆ, అలాంటి ప్రోడక్ట్ని మీ దగ్గరికి మీకు తీసుకొద్దామని అనుకుంటున్నామండి. ఆ, ఈరోజు మనం ఒక మొదటిగా ఆ, ఒక మంచి ప్రాపర్టీని తీసుకొస్తున్నాము. ఇది నాన్ అగ్రికల్చర్ ల్యాండు, ఎకరం తొంభై సెంట్లు, కానీ గజాల్లో కన్వర్ట్ అయిపోయిందండి. తొమ్మిది వేల నూట నలభై గజాలండి. తొమ్మిది వేల నూట నలభై గజాల్లో ఆ, నాన్ అగ్రికల్చర్ కమర్షియల్ ప్రాపర్టీ అనుకోవచ్చండి. ఇది ఇది వచ్చేసి ఒక రైస్ మిల్లింగ్ ఉందండి, రైస్ మిల్ ఉందండి. ఈ రైస్ మిల్లు వచ్చేసరికి మీకు నార్త్ ఫేసింగ్ వస్తుందండి. ఇది ఎక్కడంటే మనకి అవనిగడ్డ కట్ట మీదండి. కట్టకి ఇది పడమర వైపు ఉంటుంది. కట్టకి మనకి పడమర వైపు ఉంటుందండి. కట్ట పక్కన ఫ్లాటే అనుకోవచ్చు, కట్టకి పక్కన ఉన్న ప్రాపర్టీనే అనుకోవచ్చు. తొమ్మిది వేల నూట నలభై గజాలండి. కట్ట ఫేసింగే అనుకోవచ్చు. మళ్ళీ చెప్తా ఉన్నాము, ఇది vijayawada నుంచి ముప్పై నుంచి ముప్పై రెండు కిలోమీటర్లు వస్తూ ఉంది. లంకపల్లి అనే విలేజ్ అండి. తొమ్మిది వేల నూట నలభై గజాలండి. సిఆర్డిఏ ప్లాన్తో, మంచి మిషనరీతో సంవత్సరానికి ఒక మూడు నెలలు మార్కెట్ ఉన్నా కూడా ఒక ఎనభై లక్షల నుంచి కోటి రూపాయలు సంపాదించుకోవచ్చు అండి ఈ ప్రాపర్టీ మీద. Per one hour four ton capacity ఉన్న రైస్ మిల్ అండి. మీరు చూడొచ్చు, అదంతా మెషినరీ చూడొచ్చు, చాలా చాలా బాగుంది. Running rice mill, running rice mill అండి. ఈ ప్రాపర్టీని మనం తీసుకొచ్చామండి. రన్నింగ్ రైస్ మిల్ అండి, తొమ్మిది వేల నూట నలభై గజాలండి. సో కొంచెం అర్జెంట్స్ అయ్యి అమ్ముతున్నారు. రేట్ వచ్చేసి ఐదున్నర కోట్లు అండి. మీకు అక్కడ వచ్చేసరికి సిఆర్డిఏ అంటే ఆల్మోస్ట్ గజం ఆరు వేలు ఏడు వేలు అనేది చాలా లీస్ట్ అండి. సో మనకి ఆ ప్రైస్ అనేది మీకు ఆ మిషనరీ అంతా ఫ్రీ అని అనుకోవచ్చు. మనం మనం చెప్పే ప్రైస్ ఆల్మోస్ట్ ఒక ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు అంత పడుతుంది. ఐదున్నర కోట్లు అంటే తొమ్మిది వేల నూట నలభై గజాలు అంటే ఇది చాలా చాలా రీజనబుల్గా వస్తుంది. మీరు మిషనరీ మొత్తం చూడొచ్చండి, కొత్త మిషనరీ లాగానే ఉంటుంది. రైస్ మిల్ అనుభవం ఉన్నవాళ్ళు లేదంటే రైస్ మిల్ రన్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఈ ప్రోడక్ట్ని తీసుకోండి, చాలా చాలా యూజ్ అవుతుంది. రన్నింగ్లో ఉన్న మిషనరీ అండి. మళ్ళీ రిమైండ్ చేస్తున్నాం, for one hour four ton capacity అండి. ఫోర్ టన్ కెపాసిటీ, మంచి ఇన్కమ్ను పొందొచ్చండి. తొమ్మిది వేల నూట నలభై గజాలు మీకు నార్త్ ఫేసింగ్ వస్తుంది. ప్రాపర్టీ వచ్చి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. మనకి అవనిగడ్డ కట్టకి పడమర వైపు వస్తుంది అనమాట. ఈ ప్రాపర్టీని మాత్రం మిస్ అవ్వకండి. ఇక నుంచి మన Dream House Associates లో మీకు agriculture and non agriculture lands, అలాగే agriculture non agriculture commercial properties మీ ముందుకు తీసుకొస్తాము. ఇంకా చాలామంది ఒక ముప్పై లక్షల నుంచి కోటి రూపాయల లోపు పొలాలు అవన్నీ అడుగుతా ఉన్నారు. ఇక నుంచి మన Dream House Associates లో పొలాలు కూడా వస్తాయండి. Keep watching Dream House Associates. Thank you, thank you for watching.